హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 17. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పండుని అలా నవ్వుతూ ఉండడం చూసి మన హృదయ్ మెస్మరైజ్ అయ్యి అలా చూస్తూ ఊహల్లో తేలిపోతుంటాడు. హృదయ్ని అలా చూసి రాజ్ నవ్వుకుంటాడు. రాజ్ నవ్వుతో తేరుకున్న హృదయ్ చిరుకోపంగా రాజ్ని చూసి, ఏంది బే నన్ను చూసి తెగ నవ్వుకుంటున్నావు అని అంటాడు. రాజ్ నవ్వు ఆపుకుంటూ, మరి ఏంట్రా నువ్వు నా చెల్లిని చూసిన ప్రతిసారి నిన్ను నువ్వు మర్చిపోయి అలా నోరు తెరుచుకుని మరీ చూస్తుంటే నవ్వు రాక ఇంకేం వస్తుంది చెప్పు అంటూ టీజ్ చేస్తాడు. దాంతో హృదయ్ ఉడుక్కుంటూ, నీకేం తెలుస్తుంది బే నా బాధ? తనని చూసిన మొదటి చూపులోనే నేను మొత్తంగా తనకి బానిస అయిపోయాను. తను నా కనుచూపు మేర ఎక్కడ ఉన్నా నన్ను నేను మరిచిపోయి తన వశం అయిపోతున్నాను. నా గుండెల్లో చోటు ఆ క్షణమే తనకి రాసిచ్చేశాను. తను నాకు ఇంత దగ్గరగా ఉంటే నన్ను నేను ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో తెలుసా నీకు? తనని అలా చూస్తూ ఉంటే వెంటనే తన దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది అని చెప్తాడు తన్మయంగా. అయినా నీకు ఇప్పుడు అర్థం కాదులే నా బాధ. నా చెల్లి నీ లైఫ్లోకి వస్తుంది చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు, అప్పుడు చెప్తా నీ పని అంటాడు. దాంతో రాజ్ కొంచెం కంగారుగా, నీ చెల్లి నా లైఫ్లోకి రావడం ఏందిరా అంటాడు. రాజ్ గారు ఏంటో కంగారు పడుతున్నారు, కొంపదీసి ఆల్రెడీ లవ్లో ఉన్నట్టున్నారు. తనెవరో మనం తర్వాత తెలుసుకోవాలి మరి. ఎందుకు బే అంత కంగారు పడుతున్నావు, నీ లవర్ నాకు చెల్లి కాదా అని, కొంపదీసి ఆల్రెడీ లవర్ని సెట్ చేసుకుని ఉన్నావా ఏంటి ఇంత టెన్షన్గా అడుగుతున్నావు అంటాడు హృదయ్ కళ్ళెగరేస్తూ. ఆ మాటతో రాజ్ కొంచెం కూలయ్యి, చిచి అదేం లేదు బావా, నీకు తెలియకుండా నాకు లవరెవరున్నారు అంటాడు. అయినా హృదయ్ రాజ్ని డౌట్గా చూస్తుంటాడు. అది గమనించిన రాజ్ ఎలాగైనా హృదయ్ని ఆ టాపిక్ చేంజ్ చేసేలా చేయాలి అని, అది సరే గాని బావా, ఇందాక ఏంటి నా చెల్లిని అలా చూస్తున్నావు తినేసేలా అని అడుగుతాడు. పండు టాపిక్ వచ్చేసరికి హృదయ్ సిగ్గుపడుతూ అది అది అని నసుకుతూ, ఏముంది బావా నీ చెల్లి నవ్వు, అది అలా నవ్వుతూ ఉంటే నా చిట్టి గుండె తట్టుకోలేకపోతుందిరా అంటాడు గుండె పట్టుకుని. హృదయ్ని అలా చూసి రాజ్ హమ్మయ్య టాపిక్ చేంజ్ అయింది అనుకుని నవ్వుతూ, హా కొంచెం గట్టిగా పట్టుకో బావా గుండెని, లేదంటే జారిపోయేలా ఉంది అంటూ కన్నుకొడతాడు చిలిపిగా.
దానికి హృదయ్, రేయ్ ఇప్పుడు నువ్వు నా చేతిలో అయిపోయావురా అని రాజ్ని కొట్టాలని ట్రై చేస్తాడు. అది ముందుగానే ఊహించిన రాజ్ హృదయ్కి దొరకకుండా పరిగెడతాడు. రేయ్ ఎక్కడికి వెళ్తావురా, నువ్వు ఆగరా అంటూ హృదయ్ కూడా రాజ్ వెనకాల పరిగెడుతూ ఉంటాడు. నేను ఆగనుగా అంటూ హృదయ్ని అటూ ఇటూ తిప్పిస్తూ రాజ్ వేగంగా ముందుకు పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెడుతూ ఉన్న రాజ్ని హృదయ్ పట్టుకోబోతుండడం గమనించిన రాజ్ ఇంకొంచెం స్పీడ్గా పరిగెత్తుతూ ముందు ఉన్న అమ్మాయికి చూసుకోకుండా డాష్ ఇస్తాడు. రాజ్ ఫోర్సుగా డాష్ ఇచ్చేసరికి ఆ ఫోర్స్కి ఆ అమ్మాయి తిరిగి తిరిగి కింద పడబోతుంది. అలా ఆ అమ్మాయి పడిపోవడాన్ని రాజ్ వెనకే వచ్చిన హృదయ్ గమనించి తన చేతిని పట్టుకుని కింద పడకుండా గట్టిగా తన వైపుకు లాగుతాడు. హృదయ్ అలా లాగేసరికి ఆ ఫోర్స్కి ఆ అమ్మాయి వచ్చి అతని ఎదపై పడుతుంది. ఒక్కసారిగా ఆమెకి గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఎంతగా అంటే ఆమె గుండె చప్పుడు ఆమెకే స్పష్టంగా వినపడేంతగా. మీకు ఇప్పటికే అర్థమైందనుకుంటా హృదయ్ కింద పడకుండా పట్టుకుంది ఎవరినో. అవునండి, మీ గెస్ కరెక్టే. హృదయ్ పట్టుకుంది పండునే. అందుకే తనకి అలా అనిపిస్తుంది. కింద పడిపోతున్నాను అన్న భయంతో గట్టిగా కళ్ళు మూసుకున్న పండు హృదయ్ గుండె చప్పుడు వింటూ వాస్తవాన్ని మరిచి అతని ఎదపై వాలి తన భయాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేస్తుంది. అతని గుండె చప్పుడు వింటూ అతని ఎదపై అలా పడుకుని ఉంటే ఆమెకి తన మనసులో భారం అంతా తగ్గినట్టుగా ఎంతో ప్రశాంతంగా ఉంది. అందుకే తనకి ఇంకేం గుర్తు రావడం లేదు. అసలు తనని పట్టుకుంది ఎవరు, తను ఇప్పుడు ఎవరి కౌగిలిలో ఉంది, అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది, ఆమె ఏం చేస్తుంది, ఇవేమీ తెలియనట్టుగా అసలేం పట్టించుకోకుండా కొంత సమయం అలా హృదయ్ కౌగిలిలో ఉండిపోయి తన బాధని, ఇన్ని రోజుల ఎడబాటుని తగ్గించుకుంటుంది తనకే తెలియకుండా ఆమె మనసు. పండు పరిస్థితి అలా ఉంటే మన హృదయ్ గారి ఫీలింగ్ ఏంటో చూద్దామా? పండు ఒక్కసారిగా వచ్చి అతని ఎదపై పడేసరికి సేమ్ పండులాగానే అతని గుండె కూడా రెట్టింపు వేగంగా కొట్టుకుంటుంది. ఒక్క నిమిషం అది కలా నిజమా అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తాడు. అది నిజమే. తమ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి అతనికి అంత దగ్గరగా ఉందని తెలిసాక హృదయ్ ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు. అతనికి ఆ క్షణం ప్రపంచాన్ని జయించినంత సంతోషంగా ఉంది. వెంటనే అతను ఆమెని తన రెండు చేతులతో పట్టుకుని గట్టిగా హత్తుకుంటాడు. అలా ఆమెని అతని కౌగిట్లో బంధించేస్తాడు.
ఆమె కౌగిల్లో అతను ఇన్నాళ్ళు ఆమె కోసం అతను పడ్డ కష్టాన్ని, తనని చూస్తూ కూడా తనని చేరుకోలేకపడిన బాధనంతా మర్చిపోయి ప్రశాంతంగా ఆమె ప్రెజెన్స్ని ఫీల్ అవుతున్నాడు. అలా ఇద్దరూ ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయి వాళ్ళ మనసు పడే బాధని తగ్గించుకునే ప్రయత్నం చేస్తుంటారు. అలా ఇద్దరు వేరే లోకంలో విహరిస్తుంటారు. అలా కొంత సమయం ఉన్న తరువాత ముందుగా వాస్తవంలోకి వచ్చిన పండు నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఆమె కింద పడలేదు, ఎవరో తనని కింద పడకుండా పట్టుకున్నారు అని అర్థమవుతుంది. కానీ నన్ను కింద పడకుండా పట్టుకుంది ఎవరు, నేను ఎవరి ఎదపై ఉన్నాను అని కంగారు పడుతూ తలపైకెత్తి చూస్తుంది. ఆమెకి అతని మొహం సరిగ్గా కనిపించదు, కానీ ఒక అబ్బాయి అని మాత్రం అర్థమవుతుంది. ఫేస్ ఎందుకు కనిపించడం లేదు అంటే హృదయ్ పండు గురించి అన్నీ తెలుసుకునే వరకు పండుకి అతని మొహం చూపించకూడదు అనుకుంటాడు. అందుకే అతని ఫేస్కి క్లాత్ కట్టుకుని కవర్ చేస్తాడు. అంతే, వెంటనే భయపడిపోతుంది. అంటే ఇప్పటి వరకు నేను ఒక అబ్బాయిని హగ్ చేసుకుని ఉన్నానా అని టెన్షన్ పడుతూ, ఓ my God, ఏం జరుగుతుంది నాకు, ఏం చేస్తున్నాను నేను అనుకుంటూ గబుక్కున హృదయని వదిలి అతనికి దూరం జరిగి ఒక అడుగు వెనక్కి వేస్తుంది. వెనక కాలుకి ఏదో తగిలి వెనక్కి పడబోతుంది. పండు తనని వదిలేసేసరికి ఈ లోకంలోకి వచ్చిన హృదయ్ పండు ఇప్పుడు ఏం చేస్తుందో అర్థం కాక పండుని అలా చూస్తుండిపోతాడు. ఆమె అతనికి దూరంగా వెళ్ళాలని వెనక్కి అడుగు వేసి స్లిప్ అయి పడిపోతూ కనిపిస్తుంది. అది గమనించిన హృదయ్ వెంటనే అలర్ట్ అయ్యి ఒక అడుగు ముందుకు వేసి పండు నడుము చుట్టూ చేయి వేసి తనని కింద పడకుండా పట్టుకుంటాడు. వాళ్ళ పొజిషన్ ఎలా ఉంది అంటే పండు కొంచెం వెనక్కి వాలి ఉంటుంది, హృదయ్ కొంచెం ముందుకు వంగి పండు ఫేస్కి దగ్గరగా అతని ఫేస్ ఉంటుంది. అతని ఒక చేత్తో ఆమె చేతిని పట్టుకుని ఇంకో చేత్తో ఆమె నడుముని చుట్టుకుని ఉంటాడు. హృదయ్ పండుని మళ్ళీ అలా పడకుండా ఆమె నడుముని పట్టుకునేసరికి ఆమెలో ఏదో తెలియని ఒక కొత్త ఫీలింగ్ కలుగుతుంది. హృదయ్కి అయితే ఒక్కసారిగా గుండె జల్లుమంది, ఒళ్ళంతా కరెంట్ పాస్ అయినట్టుంది. పాపం తనని తాను చాలా కంట్రోల్ చేసుకుంటున్నాడు. అలా ఇద్దరూ అనుకోకుండా ఒక్కసారిగా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు, ఐలాక్ అన్నమాట. అంతే, ఈ లోకాన్ని మరిచి ఒకరిని ఒకరు అలా చూసుకుంటూ ఉండిపోయారు. హృదయ్ అంత దగ్గరగా ఉండేసరికి పండుకి గుండెల్లో అలజడిగా ఉంటుంది. కానీ ఈసారి ఆ అలజడి కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. ఆమె మనసంతా ఎంతో ప్రశాంతంగా మారిపోతుంది. ఆమెకి తెలియకుండానే తన రెండు చేతులతో అతనిని గట్టిగా పట్టుకుంటుంది. అతని ప్రజెన్స్ని ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అలా కొంత సమయం గడిచిపోతుంది. పక్కన ఏదో సౌండ్ రావడంతో తేరుకున్న పండు వాళ్ళు ఉన్న పొజిషన్ చూసి కంగారు పడుతుంది. కానీ ఆమె అతనికి దూరం జరగలేకపోతుంది. ఆమె మనసులో 1.25 లక్ష ప్రశ్నలు తలెత్తుతాయి. అతను తన దగ్గరగా ఉన్నప్పుడు ఆమెకి ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు నేను అతనికి దూరం జరగలేకున్నాను? ఎందుకు నాకు తనతో ఇలా ఉన్నా తప్పుగా అనిపించట్లేదు? పైగా చాలా ప్రశాంతంగా నా మెదడు నా ఆధీనంలో లేకుండా నాకే తెలియకుండా అతన్ని ఇలా పట్టుకుని ఎలా ఉన్నాను? ఎందుకు ఇతను నాకు చాలా కావాల్సిన వాడిలా అనిపిస్తుంది? ఎందుకు నా గుండె ఇతను దగ్గరగా ఉన్నప్పుడు అంత వేగంగా కొట్టుకుంటుంది? ఇలా ఎన్నో ప్రశ్నలతో సతమతమవుతూ ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటుంది. మీ అందరికీ ఒక డౌట్ వచ్చి ఉంటుంది, పండుతో తన ఫ్రెండ్స్ ఉండాలిగా, వాళ్ళు ఏమైపోయారు, పండు ఒక్కటే అక్కడ ఎందుకు ఉంది అని. అందుకే క్లారిటీ ఇస్తున్నా. ఏమైందంటే పండు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఒక ఫ్రెండ్ ఐస్ క్రీమ్ తిందామే అని అడుగుతుంది. వాళ్ళు ఓకే అని పక్కనే ఉన్న షాప్కి వెళ్ళాలి అనుకుంటారు. అంతలో పండుకి ఎవరో కాల్ చేస్తారు. పండు కాల్ మాట్లాడుతూ ఉంటుంది. సో వీళ్ళు తన కోసం వెయిట్ చేయడం ఎందుకు, మళ్ళీ మనం వెళ్ళి మనం తినేసి వస్తూ తనకి కూడా తెస్తే సరిపోతుంది కదా అనుకుని పండుకు చెప్పి వాళ్ళు ఆ పక్కనే ఉన్న షాప్కి వెళ్తారు. పండు కాల్ మాట్లాడేసి పక్కకి తిరిగే టైంలో రాజ్ డాష్ ఇవ్వడం, పండు బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడపోవడం, హృదయ్ పట్టుకోవడం అన్నీ వెంటనే జరిగిపోతాయి. మరి రాజ్ ఏం చేస్తున్నాడు అనకండి. రాజ్ వాళ్ళిద్దరినీ అలా చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ ఇద్దరినీ తన ఫోన్లో ఫొటోస్ తీస్తూ బిజీగా ఉంటాడు. ఇలా ఎవరి పనిలో వాళ్ళు ఉండగా ఐస్ క్రీమ్ షాప్ నుండి పండు ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి ఆ సీన్ చూసి షాక్ అయిపోతారు. వాళ్ళు కొంచెం షాక్ నుండి తేరుకుని పండుని పిలుస్తారు. వాళ్ళ పిలుపులతో ఆలోచనలతో సతమతమవుతున్న పండు ఆ ఆలోచనల నుండి బయటికి వచ్చి వాళ్ళని చూస్తుంది. మన హృదయ్ మాత్రం ఇవేం పట్టనట్టుగా పండు ఎక్కడ దూరం అవుతుందో అన్నట్టు అలా ఆమెని పట్టుకుని తనివి తీరా చూసుకుంటున్నాడు. పండు వాళ్ళ ఫ్రెండ్స్ వైపు చూసి ఏంటి అన్నట్లు సైగ చేస్తుంది. వాళ్ళు ఆశ్చర్యంగా ఏంటే ఇది, నువ్వు ఇలా ఒక అబ్బాయిని పట్టుకుని ఉండిపోయావు ఏంటి అని అడుగుతారు. అప్పటికి కానీ గుర్తురాదు మన పాపకి తను ఇంకా హృదయ్ చేతుల్లో ఉందని, ఆమె అతన్ని తన చేతులతో పట్టుకుని ఉందని.
ఆ విషయం గుర్తొచ్చిన వెంటనే కంగారుగా హృదయ్కి దూరం జరగాలని చూస్తుంది. కానీ హృదయ్ వదిలితేగా తను వెళ్ళడానికి. పండు చాలా ట్రై చేస్తుంది అతని నుండి విడిపించుకోవడానికి, కానీ తన వల్ల కాదు. హృదయ్ అంత గట్టిగా పట్టుకున్నాడు మరి వదిలితే తన ప్రేయసి తనకి దూరంగా వెళ్తుందేమో అన్నట్టు. ఏం చెయ్యాలే అన్నట్టు వాళ్ళ ఫ్రెండ్ వైపు చూస్తుంది పండు. వాళ్ళు ఇంకా అలా కాదు అనుకుని హృదయ్ని పిలుస్తారు. కానీ హృదయ్ పలకడు. వాళ్ళు మళ్ళీ హే మిస్టర్ ఏంటి ఇది, వదులు మా ఫ్రెండ్ని అని అంటారు. బట్ హృదయ్ నుండి నో రెస్పాన్స్. ఇదంతా దూరం నుండి చూస్తున్న రాజ్ అక్కడ ఏం గొడవ జరుగుతుందో ఏమో అని ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి వచ్చి బావా అని గట్టిగా పిలుస్తాడు. ఆ పిలుపుకి తేరుకుని రాజ్ వంక ఏంటి అన్నట్టు విసుగ్గా చూస్తాడు. రాజ్ కొంచెం భయంగా కళ్ళతోనే పండు వాళ్ళ వైపు చూపిస్తాడు. వీడేంటి సైగలు చేస్తున్నాడు అనుకుంటూ రాజ్ చూపించిన వైపు చూస్తాడు హృదయ్. అక్కడ పండు ఫ్రెండ్స్ హృదయ్ వైపు కోపంగా చూస్తుంటారు. వాళ్ళని అలా చూసి వాళ్ళు ఉన్న ఫోజ్ ఒకసారి చూస్తాడు. ఇంకా పండు అలా అతని చేతుల్లో ఉండడం గమనించి కొంచెం కంగారుగా ఆమెని వదిలి జాగ్రత్తగా ఆమెని పక్కన నిలబెడతాడు. అప్పుడు రాజ్ పండు ముందుకు వచ్చి సారీ సిస్టర్ అని చెప్తాడు. హృదయ్ కూడా వాళ్ళకి సారీ అండి అని చెప్తాడు. హృదయ్ అలా సారీ చెప్పేసరికి పండు మనసుకి బాధగా అనిపిస్తుంది. వెంటనే అయ్యో మీరు నాకు సారీ చెప్పడం ఏంటండి, నేనే మీకు thanks చెప్పాలి అంటుంది. పండు అలా అనేసరికి వాళ్ళ ఫ్రెండ్స్కి ఏం అర్థం కాక బ్లాంక్ ఫేస్తో చూస్తుంటారు. అది గమనించిన పండు వాళ్ళకి హృదయ్ తనని కింద పడకుండా కాపాడాడు అని, అందుకే thanks చెప్పాను అని చెప్తుంది. ఆ మాటతో కోపంగా ఉన్న ఫ్రెండ్స్ కూల్ అయ్యి వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్ని సేవ్ చేసినందుకు thanks అని చెప్తారు. హృదయ్ కామ్గా పండుని చూస్తుంటాడు. దాంతో రాజ్ అయ్యో ఇంత చిన్నదానికి thanks ఎందుకండి అని అంటాడు. అలా అంటారేంటి సార్, అతను పట్టుకుని ఉండకుంటే పక్కనే ఉన్న బెంచ్ వైపు చూపిస్తూ దానిపై పడిపోయేదాన్ని, దెబ్బ తగిలేది నాకు, దెబ్బ తగలకుండా నాకు హెల్ప్ చేసినందుకు thanks కూడా చెప్పకుంటే ఎలా సార్ అంటుంది పండు. అయ్యో నన్ను సార్ అని కాదమ్మా, అన్నయ్య అని పిలువు అంటాడు రాజ్. అందరూ అతన్ని విచిత్రంగా చూస్తారు. అది అర్థమైన రాజ్ కవర్ చేస్తూ అంటే తనని చూస్తుంటే ఎందుకో నా చెల్లిలా అనిపించింది, అందుకే అలా పిలవమన్నాను అని చెప్పి మీకు తప్పుగా అనిపిస్తే సారీ అండి అని చెప్తాడు పేస్ దిగులుగా పెట్టి. అండి ఏంటి చెల్లిని పట్టుకుని అంటుంది పండు. దాంతో రాజ్ నిజమా అన్నట్టు చూస్తాడు. అవును అన్నయ్య అని చెప్తుంది పండు.
రాజ్ పండు తనని అన్నయ్య అని పిలిచేసరికి హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడు పండు, అన్నయ్య ఇంతకీ నీ పేరేంటి అని అడుగుతుంది. వెంటనే నా పేరు రాజ్ సిస్టర్ అని చెప్తాడు. అప్పుడు వాళ్ళల్లో ఒక ఫ్రెండ్ హృదయ్ని, అది సరే అండి, మీరేంటి మొహానికి క్లాత్ కట్టుకుని ఉన్నారు అని అడుగుతుంది. రాజ్ కూడా మనసులో, అవును నేను కూడా గమనించలేదు, ఏంటి వీడు సడన్గా ఫేస్కి క్లాత్ కట్టాడు అని అనుకుంటాడు. హృదయ్ కొంచెం తడబడుతూ ఏం చెప్పాలో అర్థం కాక అది అది అంటూ సాగతీస్తూ, నాకు డస్ట్ అలర్జీ అండి అందుకే అని నోటికొచ్చిన అబద్ధం చెప్పేస్తాడు. హృదయ్ అలా చెప్పేసరికి రాజ్ డౌట్గా హృదయ్ వంక చూస్తాడు. అది అర్థమైన హృదయ్ కళ్ళతోనే నీకు తర్వాత చెప్తా, కామ్గా ఉండు అని చెప్తాడు. రాజ్ ఓకే అని సైలెంట్గా ఉంటాడు. పండు ఫ్రెండ్స్ ఓకే అండి, ఇంక మేము ఇంటికి వెళ్ళాలి, బాయ్ అని చెప్తారు. రాజ్ కూడా ఓకే బాయ్ అండి, బాయ్ సిస్టర్ అని చెప్తాడు. పండు కూడా బాయ్ అన్నయ్య అని చెప్తుంది. హృదయ్కి మాత్రం పండు వెళ్తున్నందుకు బాధగా అనిపిస్తుంది. వెళ్తున్న తన వైపే చూస్తూ ఉంటాడు. అక్కడ పండుకి కూడా అలానే ఉంది. తనకి తెలియకుండానే అతనికి దూరంగా వెళ్తుంటే తన మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. వెళ్తున్నదల్లా ఆగి ఒకసారి వెనక్కి తిరిగి చూస్తుంది. ఆమెకి అతని కళ్ళల్లో బాధ స్పష్టంగా తెలుస్తుంది. అలా ఆగిన పండుని వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచేసరికి అతన్ని వదిలి వెళ్ళాలి అని అనిపించుకున్నా వెళ్ళాలి అని తప్పక వెళ్తుంది. అలా ఒకరిని వదిలి ఒకరు వదల్లేక వదల్లేక వదిలి ఎవరి ఇంటికి వాళ్ళు బయలుదేరుతారు. మీకు మన స్టోరీస్ కనుక నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.